బయట
ఫ్రీగా కనపడుతుంది.
ముందు రాయచోటి అతనే భాష వాడులే భాష వాళ్ళు ఎవరు రారు.
ఇంకొంచెం ముందు పోండి.
ఓం నమో నారాయణాయ. వెంకటేశ సంస్థానే బ్రహ్మాండే నాంచకించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. మన ఎర్రంగివాళ్ళపల్లి గ్రామ పంచాయతీలోని నాలుగు నాలుగు రోడ్ల సర్కిల్లో ఉన్నటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సహిత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవము మూడు రోజుల నుంచి జరుపుకోవటం జరిగింది.
కూడా
ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు అనగా శుక్రవారం సాయంకాలంగా విశ్వక్షేణారాధన, వాసుదేవ పుణ్యాహవచనం, రక్షాసూత్ర బంధనం, అంకురార్పణ కార్యక్రమం, అదేవిధంగా మృత సంగ్రహణం, ధ్వజారోహణం మొదలైన కార్యక్రమాలు జరిపించడం జరిగింది. అదే రోజు అగ్ని ప్రతిష్టాపన మహోత్సవం కూడా జరిపించడం జరిగింది. తరువాత రెండవ రోజు కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే చతుస్థానార్చన, కుంభస్థాపన, విశ్వక్షేణారాధన, ఇంకా స్వామివారికి విశేష అలంకరణ, అంకురార్పణ హోమములు మరియు దేవతా ప్రతిష్ఠ హోమాలన్నీ కూడా చేయటం జరిగింది. సాయంకాలమున మరలా చతుస్థానార్చన, విశ్వక్షేణారాధన, తదుపరి ప్రాణాది దశ వాయు వాయున్యాస హోమాలు మరియు ధ్వజానికి పంచశయ్యాధివాసములు, పంచగవ్య శుద్ధి, ఇంకా అష్టదిక్పాలక బలి సమర్పణ చేయటం జరిగింది. అదేవిధంగా మూడవ రోజు అనగా ఆదివారము ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే విశ్వక్షేణారాధన, పుణ్యాహవచనం, అదేవిధంగా ప్రాణప్రతిష్ఠ హోమములు మరియు ధ్వజానికి సంబంధించినటువంటి కుంభజల ప్రోక్షణ, ఇంకా ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవాలు, స్వామివారికి పంచామృత అభిషేకం, విశేష అలంకరణ, తీర్థప్రసాద గోష్ఠి ఇవన్నీ కూడా జరిపించడం జరిగింది.
అన్న అన్నదానం అన్నదానం
అదేవిధంగా మధ్యాహ్నం దాతలండి
మనమే అంతే, నేనే భోజనం ఆలధర్మకర్త మనమే
మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు మరియు శఠారి మొదలైన కార్యక్రమాలన్నీ తీసుకోవడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
ఇంకా
ఆది నా పేరు ఆదిరెడ్డి, ఎంఆర్ఎఫ్ టైర్స్ రాయచోటి. రెండు వేల పదిహేడు మార్చి ఐదో తారీఖు ప్రతిష్ట జరిగింది. ఇంకా అప్పటి నుంచి సంవత్సరం సంవత్సరం కళ్యాణోత్సవం జరుపుతున్నాము.
ప్రతి సంవత్సరం వార్షికోత్సవం, స్వామివారి కళ్యాణం
వార్షికోత్సవం కళ్యాణోత్సవం జరుపుతున్నాం. ఇంకా జనాలకు వచ్చినప్పుడల్లా అన్ని సౌకర్యాలతో మనము అన్నదానము అన్నీ చేస్తున్నాము.
మరియు వైకుంఠ ఏకాదశికి ఉత్తరద్వార దర్శనం.
ఇంకా మనం ఇప్పుడు ప్రతి
ఇంకా ప్రతి ఒక్క హిందూ పండుగలో ప్రతి ఒక్క పండగకు కూడా స్వామివారికి అభిషేకము, పూజా కార్యక్రమాలన్నీ జరిపించడం జరుగుతుంది.
మనము
మన ఆదిరెడ్డి గారు దగ్గరుండి ఈ కార్యక్రమాలన్నీ చేయిస్తూ ఉంటారు.
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు బాగా జరుగుతున్నాయి మన గుడి కట్టిన తర్వాత.
స్వామివారు ఇక్కడ పెళ్ళిళ్ళకు బాగా ప్రశస్తి ఆలయం,
చందాలు కూడా దేవునికి కళ్యాణం దేవునికి మామూలుగా చందాలు కూడా ఇస్తున్నారు కష్ట భక్తులు భక్తులు కళ్యాణం చేస్తున్నాము. ఈరోజు చుట్టుపక్కల ఎక్కువ పెళ్ళిళ్ళు బాగా జరుగుతుంటాయి.
చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కళ్యాణాలు ఎక్కువ చేసుకుంటుంటారు ఇక్కడ.
వెంకటేశ్వర స్వామి గుడి చుట్టుపక్కల ఉండేది ఇది ఒకటే కాబట్టి
మేము అదే అనుకున్నాం వచ్చామని. అదే బాగా విశాల.
అన్ని విధాలా సహకరించాల్సిందిగా కళ్యాణం కూడా త్వరలో కట్టాలని మేము ప్లాన్ చేస్తున్నాము. కళ్యాణ మంటపం
కళ్యాణ మండపం
కళ్యాణ మండపం అండి.
కళ్యాణ మంటపం కానీ దాని దాతలు ముందుకొచ్చి ఏదైనా సహకరించాలని కోరుతున్నాము.
దానికి ఎవరైనా దాతలు.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణ
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాప్తనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వారాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్ధయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరే పదే భాగ్యనం పరిపాలనాయ భవ్యరూపాయ మంగళం.
మంగళాశాసనపరైర్మధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వారాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
మంగళాశాసన పురోగమై సర్వైచ్ఛ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
ఓం శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవతాభ్య నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవింద గోవింద లక్ష్మీరమణ గోవింద గోవింద వెంకటరమణ గోవింద గోవింద భక్తవత్సల గోవింద గోవింద.
లక్ష్మీరమణ గోవింద గోవింద.
హారతి తీసుకోండి మీరు కూడా.